అందరికీ నమస్తే. నేను ఒక చిన్న పార్క్ దగ్గరకు వచ్చాను. మా పాప తెల్లవారుతో లేచింది, అలా వాకింగ్కి తీసుకొచ్చాను. ఇక్కడ ఊయల ఊగుతూ ఉంది. తెల్లవారుజామున ఎవరు లేరు. ఇక్కడ రెస్ట్ రూమ్స్ కూడా చాలా బాగున్నాయి లోపల. ఇంక ఇలా మనము పైకి కూడా పోవచ్చు. పైకి వెళ్ళి ఆ పక్క దిగేసినామంటే ఆ పక్క పొలాల పక్క వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఆ గ్లాస్ కనపడేది కిందంతా అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఉంటుంది. ఎవరన్నా కార్లు పార్క్ చేసి దాంట్లో నుంచి బయట వస్తారు. నేను ఎందుకు చూపిస్తున్నా అంటే దానికి అవతల చూడండి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉన్నాయి కదా, అక్కడంతా అవ్వ తాత వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు తెల్లవారితో 5 గంటలకు లేస్తారు, వచ్చి ఇలా బయట వాకింగ్కి వచ్చి ఇలా ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉంటారు. కొరియా మొత్తం ఎక్కడ చూసినా కూడాను ఇలాంటివి ఫ్రీగానే ఉంటాయి, మనం డబ్బులు ఏమి కట్టనవసరం లేదు. యాక్చువల్గా తెల్లవారితో 9, 9:30 కల్లా ప్లే స్కూల్కి తీసుకెళ్ళిపోతాము, కిండర్ గార్డెన్కి. ఇలా తెల్లవారుతో త్వరగా నిద్రలేస్తే ఇలా పార్క్కి తీసుకొస్తాను అప్పుడప్పుడు. జస్ట్ ఇంటికి పక్కనే ఉంటుంది కాబట్టి కొంతసేపు అలా ఆడుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాము. తెల్లవారుతోనే కొద్దిగా లైట్గా తుంపర పడుతుంది కాబట్టి మా పాప గొడుగు తీసుకొచ్చాను. ఇక్కడ సాయంత్రం కానీ వీకెండ్లో కానీ జనాలు ఎక్కువగా వస్తుంటారు పిల్లల్ని పిలుచుకొని. పిల్లలకి నీళ్ళు తప్పైతే కూడా ఇక్కడ తాగొచ్చు అనమాట. చూడండి కింద తుండే ఒకటి వేశారు, ఇలా పైన ప్రెస్ చేసినామంటే నీళ్ళు వస్తాయి. ఇంకా కాళ్ళకు మన్ను అయితే ఆ పక్క కడుక్కోవచ్చు, ఆ విధంగా ట్యాప్ ఉంటుంది. కిందంతా పిల్లలకైతే, ఇంకా పైన ఈ గుట్ట మొత్తం కూడా పెద్దవాళ్ళకి ఇలా మెట్లు ఉంటాయి. ఆ పక్క నడుచుకోవడానికి ఫ్లాట్గా దారి కూడా ఉంటుంది. ఇలా కొంచెం పైకి వస్తేనే ఎక్కడ చూసినా కూర్చోవడానికి ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఇలా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఎక్కడ పోయినా ఉంటాయి. ఇవే పెద్ద ఆశ్చర్యంగా ఉంటాయన్నమాట. గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ చూసినా పెట్టేసి ఉంటారు. ముందర చెట్లు కనబడుతున్నాయి కదా, ఈ పార్క్లో ఉండే ప్రతి చెట్టు కూడాను బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టువే. చూడండి, అవి గాలికి వానకి పడిపోకుండా సపోర్ట్ ఇచ్చారు, అవి బాగా కుదురుకునేంత వరకు. ఇలా రకరకాలుగా దారులు ఉంటాయి పైకి వెళ్ళడానికి. చూడండి ఎంత బాగుందో. వాకింగ్ చేసే వాళ్ళు తెల్లవారుజామున చాలా ఎక్కువగానే ఉంటారు. చూడండి అవ్వ తాత ఇద్దరు వచ్చారు తెల్లవారితో వాకింగ్కి. ఇంక ఇలా పెట్ డాగ్స్ని చాలామంది తీసుకొస్తారు ప్రతిరోజు. ఇక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంటుంది, దీన్ని కూడా ఫ్రీగానే వాడుకోవచ్చు. ఇక్కడ చెట్టులో కాయలు కాసే చూడండి, ఇవి చెర్రీస్ లెక్క ఉన్నాయి. పాత యూనివర్సిటీలో ఉన్నప్పుడు ఇలా చెర్రీ చెట్టు ఒకటి ఉండింది, అక్కడ నేను తెంపుకొని కూడా తిన్నాను. కొద్దిగా మాయితే చెప్తాను ఎలా ఉంటాయో. ఇంకా ఇలా చూడండి, వాన పడితే పడిపోకుండా ఇలా సంచిపట్లు మాదిరిగా ఉండేటివి కూడా వేశారు. ఇంత సౌకర్యంగా ఉన్నాయంటే వాళ్ళు కట్టే ట్యాక్స్ కరెక్ట్గా గవర్నమెంట్కి చేరుతూ ఉంటుంది. అదేవిధంగానే వాళ్ళకి ఇలాంటి సౌకర్యాలు కూడా వీళ్ళు కల్పిస్తూ ఉంటారు. చూడండి, ఇది బ్యాడ్మింటన్ కోర్టులు 3 ఓపెన్గా ఉంటాయి. కింద మొత్తం నేల అనమాట. కొద్దిగా గట్టిగానే ఉంటుంది, బాగానే ఆడుకోవచ్చు.
నేను ఆడుకుంటాను.
నువ్వు ఆడుకుంటావు ఇక్కడ? బాగా పెద్ద అయినాక ఆడుకుందువు, ఓకే? ఇంకా మా పాప ఎక్కడికి వచ్చినా మంట్లో ఆడుకొని ఉంటుంది. నేను ఆడుకుంటా, నేను ఆడుకుంటా అంటుంది. సరే, కొంతసేపు మట్లో ఆడుకొని చెప్పి వదిలాను. ఇంక ఇలా కొద్దిగా పైకి వెళ్ళామంటే అవతలకి దిగేయచ్చు. ఆ పక్క అంతా పొలాలకు పోయే దారి ఉంటుంది. నేను రెగ్యులర్గా మా పొలానికి వెళ్తాను కదా, ఆ దారికి వెళ్ళొచ్చు అది. ఇప్పుడిప్పుడే టెంపరేచర్ కొద్దిగా డౌన్ అవుతుంది. తెల్లవారుజామున కూడా పెద్దగా వేడి లేదు. ఇంతకుముందు తెల్లవారుజామున కూడా కొద్దిగా వేడి ఎక్కువగానే ఉండేది. పగలపూట కూడా టెంపరేచర్ డౌన్ అవుతున్నాయి. నెక్స్ట్ మంత్లో వీళ్ళకు హాలిడేస్ ఉన్నాయి ఒక 5 రోజులు, చుసాక్ ఫెస్టివల్ది. ఆ ఫెస్టివల్ అయిపోగానే వీళ్ళకి టెంపరేచర్ సడన్గా డ్రాప్ అవుతుంది. ఇక్కడ ఆడుకున్న తర్వాత నీళ్ళు దొప్పైనా కూడా మళ్ళీ ఇక్కడ ఇంకొక ట్యాప్ ఉంది చూడండి. అంటే ప్రజలకి వీళ్ళు సౌకర్యంగా ఎలా కల్పిస్తున్నారో మనకు అర్థమవుతుంది. వర్షపు నీరు ఒక చుక్క కూడా నిలబడవు ఎక్కడా కూడాను. డ్రైనేజ్ సిస్టమ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మా పాప ఇక్కడ కొరియా తాత దగ్గరికి పోయింది చూడండి. ఈ మధ్య కొరియా వాళ్ళతో బాగానే మింగిల్ అవుతుంది అన్నమాట మా పాప. వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళకు అన్యాసం చెప్పడము అలా బాగా చేస్తూ ఉంటుంది. మా ఫ్రెండ్స్ ఈ బ్యాడ్మింటన్ కోర్టులో రాత్రిపూట వచ్చి ఆడుతుంటారు. అక్కడ లైట్స్ ఉన్నాయి, ఈ పక్క ఆ పక్క రెండు పక్కల. ఇది చిన్న గుట్ట అనుకుంటాం కానీ చాలా పైకే ఉంటుంది. చూసినా ఇలా బెంచెస్ ఉంటాయి కూర్చోవడానికి. ఇంకా పైకి పోవచ్చు. అలా కొద్దిగా పైకి వెళ్ళి ఆ పక్క దిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. ఎంత సౌకర్యంగా ఉన్నాయి కదా ఇక్కడ. ఇవంతా కూడా ఇండ్ల పక్కనే ఉంటాయి చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ పైన గుట్ట మీద పెద్ద పెద్ద చెట్లు తెచ్చి పెట్టారు చూడండి. అవి పడిపోకుండా ఎంత సపోర్ట్ ఇచ్చారో. ఇంకా అలా కొద్దిగా ముందరికి వెళ్ళి అక్కడ ఒకడు నడుచుకొని వస్తున్నాడు చూసారా. అక్కడ ఎక్కి అవతలకి వెళ్ళిపోయినామంటే నేను మా పొలంకి వెళ్తాను కదా, ఆ దారిలోకి వెళ్ళిపోవచ్చు. ఎక్కడ చూసినా కూడా సెక్యూరిటీ కెమెరాస్ ఉంటాయి. మనం అడుగు తీసి అడుగు తీసినా ఎక్కడ పోయినా తెలిసిపోద్ది. ఇప్పుడు నేను ఇలా పైకి వెళ్ళి అవతలకి దిగి నేను అట్లా తిరుక్కొని మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక్కడ చూడండి, ఈ కొండలో కూడా పడిన నీళ్ళు ఎక్కడికి కూడాను ఈ రోడ్లోకి రావు. ఎంత గట్టిగా నీళ్ళు పడినా కూడా వీటిలోకి వెళ్ళిపోయి కింద డ్రైన్ అయిపోయి మొత్తము కిందకి వెళ్ళిపోతాయి. అవంతా ఎక్స్ప్రెస్ హైవేస్ అవి. ఇలా చెట్టుకు సపోర్ట్ ఇచ్చేటప్పుడు మళ్ళీ చెట్టుకు మధ్యలో నార మాదిరి కూడా అది కట్టి తర్వాత ఆ కట్టిని సపోర్ట్ ఇస్తారు. మళ్ళీ ఆ చెట్టుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇదే అనమాట లాస్ట్. ఈ లాస్ట్లో కూడా చూడండి, పైన నీళ్ళు రాకుండా ఈ విధంగా చేసేసారు. పడిన నీళ్ళన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. మధ్యలో ఎక్కడో చోట ఒక హోల్ ఉంటుంది, అక్కడ ఉంది చూడండి, ఇది దీంట్లోకి వస్తాయన్నమాట. ఆ పక్క నీళ్ళు, ఈ పక్క నీళ్ళన్నీ, ఆ నీళ్ళన్నీ మళ్ళీ కిందకి వెళ్ళిపోతాయి ఇట్లా.
ఇప్పుడు ఆ కింద పార్క్లో నుంచి పైకి వచ్చి ఇలా ఇప్పుడు పైకి వచ్చాను. ఇలా ఈ పక్క వెళ్తాను ఇప్పుడు. ఇలా మట్టి దారిలో అవతలకి వెళ్ళిపోయినామంటే ఆ పొలం దగ్గరికి పోయే దారి వస్తుందన్నమాట. అక్కడ ఆ తాతను చూడండి, అతను నడవలేకపోయినా కూడా దాంట్లో త్రీ వీల్ దాంట్లో వాళ్ళ పొలానికి కావాల్సినటువంటి డబ్బాలు నీళ్ళు ఎత్తుకుపోతున్నాడు. ఇక్కడ నడుచుకొని వస్తుంటే ఆ చెట్ల మధ్యలో లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది చూడండి, పెద్ద బిల్డింగ్. ఆ పోల్కి పక్కన పక్క అంతా కూడాను చిన్నగా పొలాలు చేసుకోవడానికి స్థలం ఉంటుంది అనమాట. ఈ కొండ మీద నేను చాలాసార్లు చూపించాను. ఆ పక్క అంతా కనబడతాయి చూడండి. రోజు కొద్దిగా లేట్ అవుతుంది మా పాపకి ప్లే స్కూల్కి. ఇంటికి పోయి ఇంకా స్నానం చేయించి మళ్ళీ రెడీ చేయించి తీసుకువెళ్ళాలా. చూడండి, ఈ పక్క అంతా కనబడతాయి. అక్కడ అలసందల చెట్టు ఉన్నట్టు చూడండి, కాయలు కాసాయి, ఎండినాయి అవి. ఇంకా ఈ చెస్ట్నట్ చెట్లు అయితే భయంకరంగా ఉంటాయి ఇక్కడ అడవుల్లో. ఇంకా ఈ చెస్ట్నట్లు రాలుతున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇక్కడ రాలినవన్నీ కూడాను లాస్ట్ ఇయర్వి. ఇవన్నీ లాస్ట్ ఇయర్వి. వాన నీళ్ళు గట్టిగా వస్తే రోడ్డు కోసిపోతుందని ఇక్కడ పెద్ద దిమ్మ వేసినారు. ఆ నీళ్ళన్నీ ఆ పక్క వెళ్ళిపోతున్నాయి. ఆ నీళ్ళ కూడా కింద ఒక డ్రైనేజ్ ఉంది కింద ఆ రోడ్లో, ముందర కనపడే రోడ్లో. ఇలా వచ్చేసామంటే ఈ పక్క పొలాల పక్క వచ్చేయచ్చు. ఇలా కిందకి వచ్చేస్తే ఆ రోడ్లో కలుసుకునేయచ్చు. ఇలా కుడి పక్క వెళ్ళిపోతే ఇంటి పక్క వెళ్ళిపోవచ్చు. ఇంకా ఎడం పక్క పోతే మొత్తం పొలాలు ఉంటాయి. ఇంక ఇలా తాతోళ్ళు ఎవరికైనా పని చేసుకునే వాళ్ళు ఆ విధంగా చిన్న క్రేట్ని ఆ విధంగా దానికి చక్రాలు వేసుకొని లాక్కొని వస్తుంటారు. ఏదైనా కూరగాయలు పండే వాటిని తీసుకుపోతుంటారు. పక్క దారిని ఎవరో బాగా క్లీన్ చేసినారు. ఈ పక్కంతా చెట్లు చాలా ఉండే, గొబ్బ చెట్లు అన్నీ కొట్టేసినారు. మళ్ళీ లైట్గా తుంపర స్టార్ట్ అయింది. గొడుగు తెచ్చుకున్నా కాబట్టి ఓకే. చూడండి, పక్కంతా చెట్లు బాగున్నాయి ఇప్పుడు. ఇక్కడ ఈ కుడి పక్కన నేను ఈ సౌలు ఫస్ట్లో వచ్చినప్పుడు అడిగాను అనమాట, ఇక్కడ ఒక ఆమె వర్క్ చేసుకుంటా అంటే కొద్దిగా ల్యాండ్ ఇవ్వు అని. అప్పుడు ఇవ్వలేదు ఆమె. అంటే ఇది కుదరదులేండి. ఇక్కడ ఇలా కొండల్లో కూడా వీళ్ళు పర్మిషన్ తెచ్చుకుంటారు అనుకుంటా. పర్మిషన్ తీసుకొని వీళ్ళు ఈ విధంగా ఏదైనా కూరగాయలు పండించుకుంటా ఉంటారు. ఇంకా ఈ అండర్ పాస్ క్రాస్ చేసి అవతలకి వెళ్ళిపోతే మా ఇంటి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇలా ఈ పక్క వాకింగ్ ఎక్కువ పోతుంటారు అవ్వ తాత వాళ్ళు. వాళ్ళు ఇలా బయట రాగానే ఇక్కడ కాళ్ళకు దుమ్ము ఉంటే ఇలా పంపు ఒకటి ఉంటుంది, దీంతో క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇది అనమాట ఈరోజు తెల్లవారి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.